Hey guys, ఈ కమిటీ కుర్రోళ్ళు బాగా కమిటెడ్ కుర్రోళ్ళు ఉన్నారు. బట్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూసింది, I want to say, girls కూడా అందరు చాలా కమిట్మెంట్ తో పనిచేశారని తెలుస్తుంది నాకు ట్రైలర్స్ చూసి. So I want to congratulate both కుర్రాళ్ళు అండ్ the అమ్మాయిలు అనమాట. You know women power, not just in the producer, in the actors as well. నాకు ట్రైలర్ తెగ నచ్చిందండి. కార్లో వస్తున్నప్పుడు రెండు మూడు సార్లు చూశాను. నేను జస్ట్ ఫ్రాంక్ గా చెప్పాలంటే ఒక సింపుల్ కామెడీ ఏదో విలేజ్ కామెడీ లా ఉంటుందని క్యాజువల్ గా మనం మామూలుగా యూట్యూబ్ ఎలా అయితే తీస్తామో అలా తీసా ట్రైలర్. కానీ ఎప్పుడైతే చూసానో, అంటే అటు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి, ఇటు కాస్టిజం గురించి, విలేజ్ పాలిటిక్స్ గురించి, అంటే ఒకే ఒక చిన్న ప్రాంతంలో మొత్తం అన్ని కవర్ అయ్యేలాగా, ఒక లైఫ్ కవర్ అయ్యేలాగా చూపించేసరికి అమ్మని అమ్మ ఏంట్రా బాబు అని ఏమిటికి వెళ్తున్నావు, చిన్న కొంచెం రెస్పెక్ట్ కూడా వచ్చాను అనమాట ఇక్కడికి. అందు అందుకనే హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోతాను నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని కూర్చున్నాను. Because I think మీరందరూ డిజర్వ్ చేస్తారు మీరు చేసిన కమిట్మెంట్ కి, మీరు పెట్టిన వర్క్ కి, మీరు తీసిన సినిమాకి. వరుణ్ అయితే సినిమా చూసి మాట్లాడాడు, నేను సినిమా చూడకుండా మాట్లాడుతున్నాను. నాకు చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయండి. నాకు లాస్ట్ టైం ఇలాంటి ఫిలిం మీద నాకు ఆ వైబ్ వచ్చింది సీకే కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాకి వచ్చింది. సో నాకు అంతే ఆర్టిస్టిక్ విజన్, అంతే ఫైనాన్షియల్ సక్సెస్, అంతే అవార్డ్స్ కొట్టాలని కోరుకుంటున్నాను. ఆ వంశీ గారు అయితే ఆ, ఆయన తీరు, ఆయన మాట్లాడేది అంత బాగా నచ్చింది. ఆయన పదకొండు కుర్రాళ్ళందరూ కాంపిటీషన్ అవుతారన్నారు. యాక్చువల్ గా నేను ఖర్చు చేస్తున్నాను అండి, మీరు కూడా మీ నెక్స్ట్ మల్టీ స్టార్ లో నన్ను పెట్టుకుంటే వెళ్తాను, నేను యాక్ట్ చేయడానికి రెడీ అనమాట. సో కాంపిటీషన్ కన్నా కూడా మనకు కూడా అలాంటి ఛాన్స్ దొరికితే సూపర్ ఉంటుంది. ఎప్పుడు మల్టీ స్టార్ చేయలేదు, తేజ్ ఎలాగో పెట్టుకోవట్లేదు తన సినిమాలో నన్ను. So so congratulations Anudeep, fantastic music. నాకు యాక్చువల్ అందరు కలిసి డాన్స్ చేసిన సాంగ్ తెగ నచ్చింది. బయట క్లాస్ కనిపిస్తే కానీ నాలో ఒక చిన్న మాస్ ఫీలింగ్ ఉంది, నాకు కూడా డాన్స్ చేయాలనిపించింది. వీళ్ళిద్దరు వేయట్లేదు అని చెప్పి నేను కూర్చుండేది అనమాట. బట్ కంగ్రాచులేషన్స్ దామోదర్ స్టూడియోస్, మీరు వైజాగ్ నుంచి వచ్చారు, మాది సెయింట్ మేరీస్ అక్కడ ఎంవీపీ కాలనీ. సో చిన్న ఫీలింగ్ ఉంది, మీరు మంచి సక్సెస్ కొట్టాలి. Niharika, Pink Elephant Film should rock it. Naidu garu, please, you know I wish you all the best of luck on this amazing amazing film. And last but not least, most importantly, Sai Kumar garu, congratulations sir on fifty years. And Suma, congratulations on fifty years anchoring.
But yeah, I keep it short, sweet. August ninth, guys, నేను డెకాయిట్ అని ఒక రస్టిక్ ఫిల్మ్ చేస్తున్నానండి. నేను మా టీం ని పంపించబోతున్నాను, ఎందుకంటే అందులో కొన్ని అమేజింగ్ లీడ్ రోల్స్ ఉన్నాయి. ఈ పదకొండు కుర్రాళ్ళు అండ్ అమ్మాయిలు ఎవరైనా మంచి రోల్స్ చేస్తుంటే I'd love to offer them a gig. So I stand by my words. మీరు చూపించిన సత్తాకి, చూపించిన టాలెంట్ కి జస్ట్ ట్రైలర్స్ లోనే మీతో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆగస్ట్ తొమ్మిదో తారీఖున మనస్ఫూర్తిగా మీకోసం ఈలలేసే ఆడియన్స్ గా వస్తాను థియేటర్కి. Thank you.